జాన్ లక్ష్మి నేను కృష్ణ హై స్కూల్లో అవుతున్నాను ఎస్ఎస్ పబ్లిక్ ఎగ్జామినేషన్ కోసం నన్ను ఎస్ఎల్బిసి సెంటర్లో నాకు పడ్డది రూమ్ నెంబర్ ఎయిట్లో నియర్ విండో ఫిఫ్త్ బెంచ్ల దగ్గర నేను పడ్డాను అక్కడ ఉన్న కొస్ మేడం ఓఎంఆర్ షీట్ అని క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత ఒక అన్ఎక్స్పెక్టెడ్ వ్యక్తి వచ్చి ఆ ఫోటో తీసుకోవడం జరిగింది అది ఆ టైంలో ఎలా జరిగిందో భయపెట్టిచ్చాను నన్ను బాగా భయపెట్టించి ఆ టైంలో నాకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు అర్ధం గంట పూట తీసుకొని వెళ్ళారు తర్వాత నేను తెలుగు ఎగ్జామ్ రాసుకొని వచ్చా తెలుగు ఎగ్జామ్ రాసుకుని రాగానే ఇంటికి వచ్చిన వన్ టూ అవర్స్ లోపల పోలీసులు వాళ్ళు వచ్చారు మాల్ ప్రాక్టీస్ చేస్తావు అది చేస్తావు ఇది చేస్తావు అని చాలా మాట్లాడారు అది చేయలేదు ఆయన ఆ వ్యక్తి ఎవరో కూడా నాకు తెలియదు పర్సన్ ఎవరో కూడా తెలియదు అన్న కూడా ఎంత వినక్కుంటా నన్ను పోలీస్ స్టేషన్కి నన్ను మా ఫాదర్ని ఎలికల్ పోలీస్ స్టేషన్కి కాలు తీసుకెళ్ళడం జరిగింది అక్కడ చాలా క్వశ్చన్స్ అడిగారు చాలా క్వశ్చన్స్ అడిగారు నువ్వు నీకు తెలుసా ఆ పర్సన్ తెలుసా అని తెలియసారి ఎంతో చెప్పినా వినలేదు వాళ్ళు మళ్ళీ నైన్ థర్టీ దాకా నేను అక్కడే ఉన్నాను పోలీసు వాళ్ళు నైన్ థర్టీ దాకా నన్ను మా ఫాదర్ కూర్చోపెట్టారు తర్వాత ఒక టెన్ టెన్ దాకా టెన్ టెన్కి టెన్ థర్టీకి నేను మా ఇంటికి మా ఇంటికి వచ్చేసి ఉన్నాను వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు ఏం భరోసా ఇచ్చారంటే మీరు ఏం కాదు ఎగ్జామ్స్కి ఏ ప్రాబ్లం ఉండదు మీరు అన్నీ రాసుకోవచ్చు అన్ని ఎగ్జామ్స్ రాసుకోవచ్చు జస్ట్ విచారణ కోసం మీరు రా ఇంటికి పోలీస్ స్టేషన్ తీసుకురావాలని చెప్పారు విచారం కోసం అయిపోతాయని ఏం కాదు ఎగ్జామ్స్ అన్నీ రాసుకోవచ్చు అని మాకు నాకు మా ఫాదర్కి భరోసా ఇచ్చి పంపించారు ఎర్లీ మా మార్నింగ్ నేను హిందీ ఎగ్జామ్ రోజు వెళ్తే సెంటర్లో నేను నన్ను రూమ్ రూమ్లోకి వెళ్ళగానే నన్ను నా రూమ్ నెంబర్ పట్టుకుని నన్ను ఒక రూమ్లో తీసుకెళ్ళి రూల్ నా రూమ్ నెంబర్ నన్ను డీబార్ చేసి వాడేసారు ఒక వైట్ పేపర్ మీద బలవంతంగా ఫోర్స్ఫుల్గా మా పేరెంట్స్ లేరు నా గడియన్ లేరు ఎవ్వరు లేరు అప్పుడు నన్ను నాతోని సంతకం పెట్టించుకున్నారు ఆ తర్వాత నన్ను ఇంటి ఇంటికి వచ్చి డ్రాప్ చేశారు వాళ్ళే ప్లీజ్ నన్ను అధికారులు కలెక్టర్గా డిఎస్పీ వాళ్ళు నాకు న్యాయం చేయాలని కోరుకుంటారు థర్టీన్ ఇయర్స్ లైఫ్ నాది జస్ట్ ఒక లాస్ట్ స్టేజ్ నాది ఒక్కసారి నేను వెళ్తే నాకు ఫర్దర్ స్టడీస్ చాలా అవుతుంది ప్లీజ్ నాకు ఈ టెన్త్ పోతే నాకు బతకాలని కూడా లేదు నాకు సూసైడ్ తప్ప వేరే ఆలోచన కూడా లేదు నాకు ఇప్పుడు ప్లీజ్ నాకు న్యాయం జరుగుతుందని నేను తప్ప నాకు వేరే ఛాన్స్ కూడా లేదు